Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన, ఒక పశ్చాత్తాప గీతం పాడుకుందాం. నేను చేసిన చెడ్డ పనులు నీకు మేకులాయెను. నేను చేసిన చెడ్డ పనులు నీకు మేకులాయెను. ఘోరమైన ద్రోహినయ్యా, మోసమేన జీవితం. ఘోరమైన ద్రోహినయ్యా, మోసమేన జీవితం. ఆదరించుమా, జాలి చూపుమా, ఆదరించుమా, జాలి చూపుమా. పాపినేసువా ఆదరించుమా, పాపినేసువా ఆదరించుమా. నీదు సిలువ మరణమునకు కారణము నేనే గదా. నీదు సిలువ మరణమునకు కారణము నేనే గదా. పాపినేసువా ఆదరించుమా. ఈ దిన వాక్యం చదువుకుందాము. రెండవ కీర్తన పదకొండవ వచనం. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి. ప్రభునందు ప్రియ దైవజనమా, ప్రభు ఘనమైన నామములో మీ అందరికీ ఈ వేకువజామున వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. షాలోమ్. ఈ వాక్యము రెండవ కీర్తనలోనిది. ఈ కీర్తనకారుని గురించి తెలియదు. అయితే అపోస్తుల కార్యము నాలుగవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో పేతురు యోహానులు ఈ కీర్తన రెఫరెన్స్ తీసుకొని దావీదు రాశాడని తెలియజేస్తూ వచ్చారు.
అయితే దేవుడు దావీదుతో చేసినటువంటి వాగ్దానపు వెలుగులో దావీదు వంశంలో నుంచి వచ్చిన రాజులందరూ పట్టాభిషేకం చేసుకునే సందర్భంలో పాడుకునే పాట ఇది. మనుష్యులు తమ ప్రవర్తనను మార్చుకొని దేవుడు నియమించిన రాజుకు విధేయులై ఉండాలని చెప్పినటువంటి వాక్య భాగం. అయితే అలాగే దేవునికి లోబడడం, ఆయనకు గడగడ వణకడం, దేవుని అందరూ భయభక్తులు కలిగి జీవించడం, దేవుణ్ణి సేవించడం, ఈ విషయాలన్నీ సమాహారం తర్వాత వచ్చేటువంటి ఫలితం ఏంటంటే సంతోషం. దేవుని సన్నిధిలో మనం కూర్చున్నప్పుడు, దేవుని మనం ఆరాధించేటప్పుడు, దేవుని మనం కీర్తించేటప్పుడు మనం ఎంతో సంతోషిస్తాం. చాలా హ్యాపీగా, ఆనందంగా దేవుని సన్నిధిలో మనము పాటలు పాడుతూ సంతోషిస్తాం. కనుక ఇక్కడ ఆ కీర్తనలోని భావం ఏమిటంటే దేవుని అందరి భయభక్తులు కలిగిన వారమై సంతోషంతో ఆయన సేవించాలని. ప్రియ దైవజనమా, కుమారుని ముద్దు పెట్టుకొనుడి అని పన్నెండవ వచనంలో తెలియజేస్తూ వచ్చాడు. అనగా యేసు ప్రభుల వారిని సేవించుడి అని. యేసు ప్రభుల వారి గురించినటువంటి ప్రవచన వాక్యము ఈ రెండవ కీర్తనలో ఉన్నది. యేసు ప్రభు వారి లోకానికి వస్తాడు, ఆయన మనందరి కొరకు ప్రాయశ్చిత బలి అవుతాడు. కనుక ఆయన నమ్ముకుంటే మనకు రక్షణ, మోక్షము, ఆయన ఆయనే పరలోకానికి మార్గం అనే విషయాన్ని ఈ కీర్తనలో కీర్తనకారుడు ప్రవచన రూపంలో తెలియజేసినట్లుగా కీర్తన గ్రంథంలోని ఈ రెండవ కీర్తన గురించి బైబిల్ పండితులు ఎంతోమంది వ్యాఖ్యానం చేశారు. ప్రియ క్రైస్తవ జనమా, ఈ వేకోజామున ఈ వాక్యం ద్వారా మనం పొందే హెచ్చరిక ఏమిటంటే, ఇప్పుడు మనల్ని పరిపాలిస్తున్నటువంటి పరిపాలకులకు, రాజ్యాంగానికి, చట్టానికి మనం భయపడతాం. చట్టానికి లోబడి ఈ లోకంలో మనం జీవిస్తాం. చట్టాన్ని అతిక్రమించి ఒకవేళ మనం నడిచినట్లయితే దానికి వచ్చేటువంటి శిక్ష తప్పనిసరిగా మన మీద పడుతుంది. అయితే దేవునికి మనం అలా భయపడట్లేదు. ఇది ప్రశ్నార్థకమైనటువంటి అంశం. కనుక చట్టానికి, రాజ్యానికి, పాలకులకు మనం ఎట్లా భయపడతామో అంతకంటే ఎక్కువ ఈ చట్టాన్ని, ఈ రాజ్యాన్ని పరిపాలింపజేసే, ఈ రాజులను నియమించే దేవాది దేవునికి మనం భయపడాలి. అది ఈ యొక్క వాక్యంలో ఉన్నటువంటి అంతర్భావం. కనుక వేకోజామున దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే రాజుల కంటే, ప్రభుత్వాల కంటే, రాజ్యాంగం కంటే ఎక్కువగా ఈ సర్వాన్ని సృష్టించినటువంటి దేవాది దేవునికి మనం భయపడాలి. అంటే సామెతల గ్రంథంలో ఒక మాట ఉన్నది, తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో యెహోవాయందు భయభక్తులు కలిగి యుండుటే జ్ఞానమునకు మూలమని, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారమని, నా వలన నీకు దీర్ఘాయువు కలుగునని అక్కడ వ్రాయబడి ఉన్నది. కనుక మనకు దీర్ఘాయువు దేవుని సేవించడం ద్వారా, ఆయనని భయప ఆయనకు భయపడడం ద్వారా, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం ద్వారా మనకు లభిస్తుంది. కనుక అట్టి మరి ఆలోచన కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఈ లోకంలో మన యొక్క విశ్వాస జీవితాన్ని కొనసాగించాలని వేకువజామున దేవుని యొక్క వాక్యం మనకు బోధిస్తుంది. అలాగే మనము దేవుని యందు భయభక్తులు కలిగి సాగిపోవడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, వేకువజామున మీరు మాకు ఇచ్చిన గొప్ప వాక్యాన్ని బట్టి వందనాలు. నీ కుమారుడు ముద్దు పెట్టుకోవాలని, యెహోవాయందు భయభక్తులు కలిగి జీవించాలని మరొకసారి మీరు మాకు తెలియజేసినందుకు వందనాలు చెల్లిస్తూ, మా యొక్క జీవిత విశ్వాస జీవితంలో మేము ముందుకు సాగిపోతూ నీ అందరి భయభక్తులు కలిగి జీవించే జీవితాన్ని మాకు ప్రసాదించమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ, ఈ వేకువజామున ఎంతమంది అయితే నీ ప్రియ బిడ్డలు నాయన నీ వాక్యాన్ని చదువుకుంటున్నారో, నిన్ను ప్రార్థిస్తున్నారో వారందరిని బట్టి నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ వారిని బహుగా దీవించి నీ కొరకు వాడుకోమని, నిలబెట్టుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.